అందరికీ నమస్కారం. అసలు నిజమైన భక్తి అంటే ఏంటి? దేవుడికి చేసే పూజ అంటే ఎలా ఉండాలి? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికే ఒక అద్భుతమైన కథ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ కథ సచిత్ర బాలకథలు అనే పుస్తకం నుంచి తీసుకున్నది. దీన్ని గాయత్రీ పరివార్ వారు ప్రచురించారు. తరతరాలుగా ఎంతోమందికి మంచి విలువలు నేర్పుతున్న కథ ఇది. ఈ కథలో ఒక పవిత్రమైన లక్ష్యం ఉంది. దాన్ని చేరుకోవడానికి ఓ కఠినమైన ప్రయాణం ఉంది. మరి మధ్యలో ఊహించని ఒక పెద్ద పరీక్ష ఎదురవుతుంది. నిజంగా ఇది మనందరినీ ఆలోచింపజేసే కథ. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? కథ ఒక పవిత్ర సంకల్పంతో మొదలవుతుంది. సంత్ ఏక్నాథ్ గారు ఆయనతో పాటు మరికొంతమంది సాధువులు కలిసి పవిత్ర గంగాజలాన్ని తీసుకుని రామేశ్వరానికి బయల్దేరారు. సో మన కథానాయకుడు సంత్ ఏకనాథ్. ఆయన తన తోటి సాధువులతో కలిసి ఒక తీర్థయాత్రకు బయలుదేరారు. ఎక్కడికి అనుకుంటున్నారు? రామేశ్వరానికి. భుజాలమీద కావడిలో పవిత్రమైన గంగాజలాన్ని మోసుకుని వెళ్తున్నారు. అది కేవలం నీళ్లు కాదు, వాళ్ల భక్తికి వాళ్ల నిష్ఠకు ఒక ప్రతీకన్మాట. అయితే వాళ్ల ప్రయాణం అనుకున్నంత సులువుగా ఏమీ సాగలేదు. వాళ్లకి ఒక పెద్ద పరీక్ష ఎదురైంది ఒక ఇసుక మైదానంలో. అక్కడ ఒక ప్రాణం చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. ఆ పెద్ద ఇసుక మైదానంలో ఎటు చూసినా ఎండే. అక్కడ ఒక గాడిద పాపం దాహంతో తల్లడిల్లిపోతోంది. నీళ్లు లేక కింద పడిపోయింది. గొంతెండిపోయి ప్రాణం పోయేలా ఉంది. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఒకవైపు కరుణ, మరోవైపు సంప్రదాయం. ఈ రెండింటి మధ్య పెద్ద సంఘర్షణ. ఏకనాథ్ గారు చూపించిన దయ ఒక పెద్ద గొడవకు కారణమైంది. సంత్ ఏకనాథ్ అలా బాధపడుతున్న ఆ గాడిదను చూశారు. ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదాయన. వెంటనే తన భుజం మీదున్న కావడి దించి అందులో ఉన్న పవిత్ర గంగాజలాన్ని తీసి మెల్లిగా ఆ గాడిద నోట్లో పోశారు. ఇది చూసిన తోటి సాధువులకు కోపం నషాళానికే అంటింది. ఏంటిది, రామేశ్వరంలో శివుడికి అభిషేకం చేయాల్సిన గంగాజలాన్ని తీసుకెళ్లి ఒక గాడిదకు పోస్తావా అని కోపంతో ఊగిపోయారు. చూసారా, ఇక్కడే వాళ్ల ఆలోచనల్లో తేడా స్పష్టంగా కనిపిస్తోంది. మిగతా సాధువులేమో ఆ నీళ్లు దేవుడి అభిషేకానికి మాత్రమే అనుకున్నారు. కాని ఏకనాథ్ గారేమనుకున్నారో తెలుసా? కళ్లముందు చనిపోతున్న ఒక ప్రాణాన్ని కాపాడటాన్ని మించిన పూజ ఇంకొకటుండదు అని. ఈ వాదన జరుగుతున్నప్పుడే సంత్ ఏకనాథ్ గారి అసలైన జ్ఞానం బయటపడింది. ఆయన వాళ్లకి భక్తి అంటే నిజంగా ఏంటో, దాని అసలు అర్థమేంటో వివరించడం మొదలుపెట్టారు. మరి వాళ్ల కోపానికి ఏకనాథుగారు ఎలా స్పందించారు? ఏం సమాధానం చెప్పారు? ఆయన మాటలు వాళ్ల ఆలోచనలను మార్చాలా? ఆయన చాలా ప్రశాంతంగా ఒక్క మాట అన్నారు. భగవాన్ ఘట్ ఘట్ వాసి హే. అంటే భగవంతుడు ప్రతి ప్రాణిలోనూ ఉంటాడు. ఈ ఒక్క మాటలో ఎంత లోతైన అర్థముందో కదా!
ఏ ఘట్ ఘట్ వాసి అంటే ఏంటంటే, దేవుడు ఈ విశ్వంలో ఉన్న ప్రతి ప్రాణిలో, ప్రతి అణువులో ఉంటాడు అని అర్థం. అంటే ఇప్పుడు దాహంతో ఉన్న ఆ గాడిదలో కూడా దేవుడున్నట్టే కదా. మరి దానికి సేవ చేస్తే అది దేవుడికి సేవ చేసినట్టే. ఇంకా ఆయనేమన్నారంటే, మన దగ్గర ఎంత జ్ఞానమున్నా, ఎంత పవిత్రమైన వస్తువులున్నా అవసరమైనప్పుడు అవి పనికిరాకపోతే వేస్ట్. ఇప్పుడు ఈ ప్రాణానికి నీళ్లు అవసరం, మన దగ్గర ఉన్నాయి, సో ఇవ్వడమే మన ధర్మం అన్నారు. ఏకనాథ్ గారు చెప్పిన మాటల్లోని నిజం ఊరికే మాటగా మిగిలిపోలేదు, ఒక అద్భుతం రూపంలో నిరూపించబడింది. అసలు సేవయే నిజమైన పూజ అని అందరికీ అర్థమయ్యేలా ఆయన చేసిన పనికి దైవం నుంచే ఆమోదం లభించింది. అక్కడ జరిగిన అద్భుతమేంటంటే, ఏకనాథ్ గారు ఆ గాడిదకు పోసిన గంగాజలం నేరుగా రామేశ్వరంలోని శివలింగానికి అభిషేకమైనట్టుగా భావించబడింది. ఆయన చేసిన నిస్వార్థ సేవ నేరుగా దేవుడికే చేరింది. సో ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే. మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠమేంటంటే, ఆకలితో ఉన్నవాళ్లకు పెట్టే అన్నం, దాహంతో ఉన్నవాళ్లకిచ్చే నీళ్లు ఎప్పటికీ వృధా కావు. అవి నేరుగా భగవంతుడికే చేరతాయి. ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. మరి ఇప్పటి మన ప్రపంచంలో ఇలాంటి సేవ అంటే ఎలా ఉంటుంది? మన చుట్టూ ఉన్న ప్రాణులకు, అవసరంలో ఉన్న తోటి మనుషులకు మనం ఎలా సహాయం చేయగలం? ఒక్కసారి ఆలోచించండి.